దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమరంతో పాటు 4 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలను స్వేచ్ఛగా, న్యాయంగా, శాంతియుతంగా, ప్రలోభాలకు అతీతంగా నిర్వహించడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఆదేశించారు. ఆయన బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, డీజీపీలు, కేంద్ర సాయుధ బలగాలు అధిపతులతో ఆయా రాష్ట్రాల్లో పరిస్థితులను సమీక్షించారు. భయాందోళన లేకుండా ప్రతి ఒక్కరూ కూడా తమ హక్కును ఉపయోగించుకునే శాంతియుత వాతావరణం నెలకొల్పాలని ఆదేశించారు. గత అనుభవాలను బట్టి మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తడానికి అవకాశం ఉన్న ప్రాంతాలను గుర్తించి ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. మాదక ద్రవ్యాలు, మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాల రవాణాను అంతర్జాతీయ సరిహద్దుల్లో అడ్డుకోవాలన్నారు. రాష్ట్రాల సరిహద్దుల్లో మద్యం, డబ్బు, ఇతరత్ర మార్గాలను గుర్తించి గట్టి నిఘా ఉంచాలని ఆదేశించారు. ముప్పు ఆధారంగా అభ్యర్థులకు తగినంత భద్రత కల్పించాలని సూచించారు. సో ఈ సందర్భంగా జారీ చేసిన అంతర్రాష్ట్ర, అంతర్జాతీయ చెక్పోస్టులపై కఠిన నిఘా ఉంచాలి. నేరగాళ్లు వీరందరిపై కూడా సమాచారాన్ని సరిహద్దు జిల్లాలు పంచుకోవాలి. బోగస్ ఓట్లను అడ్డుకోవడానికి ఓటింగ్కు 48 గంటల ముందు అంతర్రాష్ట్ర సరిహద్దులను సీల్ చేయాల్సి ఉంటుంది. తరచూ అంతర్రాష్ట్ర సమన్వయ సమావేశాలు జరగాలి. అంతర్రాష్ట్ర సరిహద్దు జిల్లాల్లో పెట్రోలింగ్ను తీవ్రతరం చేయాలి. వ్యూహాత్మక ప్రదేశాల్లో అదనపు నాకాబందీ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. పోలింగ్ రోజు అంతర్రాష్ట్ర సరిహద్దులను మూసివేయాలి. సరిహద్దు రాష్ట్రాల్లోని ఎక్సైజ్ కమిషనర్లను మద్యం పర్మిట్లను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలి. సో లైసెన్స్డ్ ఆయుధాలు ఉన్న వారు నిర్దేశించే గడువులోగా వాటిని స్వాధీనం చేసేలా చూడాలి. పారిపోయిన నేరగాళ్లు, నేర చరిత్రలు, ఎన్నికల నేరాల్లో పాల్పంచుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కీలక ఆదేశాలు అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకి ఎన్నికల కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.